రాజన్న భక్తుల, పట్టణ ప్రజల ఆలోచనకు అనుగుణంగా ఆలయ అభివృద్ధి చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు. ఆలయ అభివృద్ధి పనులను బుధవారం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు ఆకస్మికంగా తనిఖీ చేసి అధికారుల నుంచి పురోగతి వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలయ అభివృద్ధిపై ప్రత్యేక చొరవ తీసుకుని అవసరమైన నిధులను మంజూరు చేయాలని శృంగేరి జగద్గురు విధుశేఖర భారతి స్వామివారి సూచనల మేరకు ఆలయ అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని తెలిపారు. ఇటీవల స్వామివారు స్వయంగా వచ్చి ఆలయ పరిశీలన చేసి పలు సలహాలు ఇచ్చారని గుర్తు చేశారు. ఆలయ నిర్మాణ పనుల కారణంగా భక్తులకి ఇబ్బంది కలగకుండా భీమేశ్వర ఆలయంలో ఆర్జిత సేవల కోసం తగిన ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. స్వామివారి కళ్యాణం, కోడిమొక్కు, కుంకుమ పూజ, సత్యనారాయణ వ్రతం వంటి అన్ని సేవలు అక్కడ నిర్వహించేలా ఏర్పాట్లు చేసినట్లు వివరించారు. ప్రజల, భక్తుల మనోభావాలకు అనుగుణంగా ఆలయ అభివృద్ధి జరుగుతుందని, అందరి సలహాలు సూచనలు పరిగణలోకి తీసుకుంటామని రాజన్న భక్తులు, vemulawada ప్రజలు, తెలంగాణ వ్యాప్తంగా ఉన్న భక్తులు ఆలయ అభివృద్ధికి సహకరించాలని ఆయన కోరారు. ఆయన వెంట కాంగ్రెస్ నాయకులు, ఆలయ అధికారులు ఉన్నారు.
పాయింట్ మార్కింగ్ ఇస్తే ప్లాన్ పేపర్ కొత్త మార్కింగ్ ఇస్తే స్టార్ట్ అయ్యింది. మనకు ఒకటి మార్కింగ్ అంటే ప్లాన్ పేపర్స్ ఇంక ఇవ్వలేదు వాళ్ళు. ఇస్తలేదు. ఇక్కడ
vemulawada శ్రీ రాజరాజేశ్వర సన్నిధిలో ఆలయ అభివృద్ధి విస్తరణ పనులు వేగవంతం అవుతా ఉన్నాయి. గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక చొరవతో నిధులు మంజూరు చేసిన క్రమంలో సుమారు నూట యాభై కోట్లతో ఆలయ అభివృద్ధి, అదేవిధంగా పట్టణ అభివృద్ధి చేయాలని చెప్పి సంకల్పంతో ముందుకు పోతున్నటువంటి సందర్భం. శృంగేరి పీఠాధిపతి జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతి గారి సూచనలు, సలహాలు, వారి ఆశీస్సులతోటి ముందుకు పోతున్నటువంటి క్రమంలో ఇటీవల వారు స్వయంగా వచ్చి రాజన్న ఆలయంలో పరిశీలన జరిపి వారు చెప్పిన సూచనలు, సలహాలు పాటిస్తూ ముందుకు పోతున్న క్రమంలో ప్రణాళికబద్ధంగా ముందుకు పోతున్నటువంటి సందర్భంలో వచ్చేటువంటి భక్తులకు ఆర్జిత సేవల కోసం ఆల్టర్నేటివ్గా భీమేశ్వర ఆలయంలో తగు ఏర్పాటు చేయడం జరిగింది. కోడమొక్కులకు సంబంధించి కానీ, కుంకుమ పూజలకు సంబంధించి కానీ, కళ్యాణోత్సవాలకు సంబంధించి కానీ, సత్యనారాయణ వ్రతాలకు సంబంధించినటువంటి కానీ అదేవిధంగా స్వామివారి ఆలయం ముందున్నటువంటి రావి చెట్టు దగ్గర కూడా ప్రత్యేకంగా దర్శన ఏర్పాట్లను కూడా భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇతర ప్రాంతాల నుంచి భక్తులు వచ్చేటువంటి భక్తులు దయచేసి సహకరించి రాజన్న ఆలయ అభివృద్ధిలో మీ వంతు సహకారంతో మరి మీ సహకారాన్ని సంపూర్ణంగా అందివ్వాలని చెప్పిన సందర్భంగా కోరుతూ, రాబో రోజుల్లో వీలైనంత తొందరగా స్వామివారి ఆలయ విస్తీర్ణ అభివృద్ధిని గావింపేసే లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజల భక్తుల మనోభావాలకు అనుగుణంగా ముందుకు సాగుతామని చెప్పిన గతంలో చెప్పాం. ఇప్పుడు కూడా వారి యొక్క ఆలోచన తీసుకొని ముందుకు పోతామన్నమాట. బ్రాహ్మణోత్తములు, వేద పండితులు చెప్పేటువంటి ఆలోచన కూడా తీసుకొని మేము ముందుకు పోతాం. ఇక్కడ ఒక విషయాన్ని నేను vemulawada పట్టణ rajannasiricilla తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ ఆలోచన అనుగుణంగానే ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది. దయచేసి అందరి సహకారం ఈ అభివృద్ధిలో ఇవ్వాలని అందరి సహకారం ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను మాట సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.